ఫ్రెండ్స్, ఈరోజు మనం the golden dream అనే మూవీని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ కథ రియల్ స్టోరీ ఆధారంగా తీశారు. ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి చెత్త ఏరుకొని బ్రతికే పేదరిక జీవితం నుంచి ఒక పెద్ద కలతో బయలుదేరుతారు. ఆ కల ఏమిటంటే అమెరికాకు వెళ్ళి బాగా డబ్బులు సంపాదించాలి అని. కానీ దారి మధ్యలో దోపిడీలు, కిడ్నాప్లు, ప్రాణ నష్టం. చివరికి వాళ్ళ కల నెరవేరిందా లేదా కలనే వాళ్ళను నాశనం చేసిందా తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మూవీ స్టార్టింగ్లో గ్వాటెమాల గ్రామంలో చెత్త ఏరుకొని బ్రతికే జువాన్ అనే ఒక అబ్బాయిని చూపించడం జరుగుతుంది. తర్వాత సారా అనే ఒక అమ్మాయిని చూపిస్తారు. సారా తాను ఒక అమ్మాయి అని ఎవరు గుర్తుపట్టకుండా ఉండటానికి తన జుట్టును కత్తిరించుకొని ఒక అబ్బాయిలాగా మారుతుంది. ఎందుకంటే తనను కాపాడుకోవడానికి అలా చేస్తుంది. కట్ చేస్తే జువాన్ తన దగ్గర ఉన్న అమెరికన్ డాలర్లను తన ప్యాంటులో దాచిపెట్టి దారంతో కుట్లు వేస్తాడు. తర్వాత అక్కడి నుండి బయలుదేరుతాడు. అక్కడ చాలా మంది చెత్త వేరుకొని బ్రతుకుతూ ఉంటారు. దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది జువాన్ కూడా ఇదే పని చేసేవాడు అని. జువాన్ అక్కడే ఉన్న తన ఫ్రెండు శ్యాముల్ని కలుసుకుంటాడు. తర్వాత జువాన్, శ్యాముల్, సారా ముగ్గురు పేదరికాన్ని వదిలిపెట్టి అమెరికాకు వెళ్ళి బాగా డబ్బులు సంపాదించాలనే కలతో బయలుదేరుతారు. అందుకే పడవలో మెక్సికో సరిహద్దు దాటి అడవిలోకి వెళ్తారు. అక్కడ రైల్వే ట్రాక్ పై వెళ్తూ ఉండగా అప్పుడే ఒక ట్రైన్ వస్తుంది. దానితో జువాన్, ఇప్పుడు నేను ఆ ట్రైన్ ఎక్కబోతున్నాను, మీరు కూడా నాతో పాటే ఎక్కండని చెప్తాడు. కానీ ఆ ట్రైన్ కొంచెం వేగంగా వెళ్లడంతో సారా ఆ ట్రైన్ ఎక్కలేదు అని ఆగిపోతాడు. తర్వాత ముగ్గురు ఎలాగైనా మనం అమెరికాకు వెళ్ళాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చౌక్ అనే అబ్బాయి వాళ్లకు కనిపిస్తాడు. అదే సమయంలో అక్కడికి మరొక ట్రైన్ రావడంతో ముగ్గురు ఆ ట్రైన్ ఎక్కేస్తారు. అప్పుడు సారా చౌక్ అనే అబ్బాయితో స్నేహం చేస్తుంది. కానీ వాడికి స్పానిష్ భాష తెలియదు. అయినా అలాగే సారాతో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత చియాపాస్ సిటీలో శ్యాముల్, సారా ఇద్దరు అక్కడ ఉన్న వాళ్ళను ఎంటర్టైన్మెంట్ చేసి డబ్బులు సంపాదిస్తారు. ఆ డబ్బుతో వాళ్లకు ఇష్టమైనవి కొనుక్కొని తింటూ ఉంటారు. అప్పుడే చౌక్ అక్కడికి వస్తాడు. దానితో సారా వాడికి తినడానికి ఫుడ్ ఇస్తుంది. అది చూసి జువాన్ గాడికి మండిపోతుంది. ఎందుకంటే సారా తన లవర్ కాబట్టి. తర్వాత నలుగురు అక్కడ కొన్ని ఫోటోలు దిగుతారు. కానీ చౌక్ వాళ్ళ వెంట రావడం జువాన్కి అస్సలిష్టముండదు. అందుకని మా వెంట ఎందుకు వస్తున్నావని దొబ్బి పడేస్తాడు. తర్వాత మెక్సికన్ ఇమిగ్రేషన్ పోలీసు ఏజెంట్లు చౌకుని తరుముకుంటూ వస్తారు. దానితో వీళ్ళ ముగ్గురు కూడా పోలీసులకు దొరికిపోతారు. వాళ్ళ దగ్గర ఇమిగ్రేషన్ చీటు లేకపోవడంతో నలుగురిని తిరిగి మళ్ళీ గ్వాటెమాలకు బహిష్కరిస్తారు. తర్వాత శ్యాముల్ నేను ఇక్కడే ఉండిపోతాను అని చెప్తాడు. దానితో జువాన్, సారా ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు చౌకు కూడా వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వస్తాడు. నీ వల్లే శ్యాముల్ మాకు దూరమయ్యాడు అని జువాన్ చౌకుతో గొడవ పడతాడు. అప్పుడు సారా చౌకు కూడా మన వెంటే వస్తాడు. మీ ఇద్దరూ ఇలా గొడవ పడితే నేను ఒంటరిగా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని చెప్తుంది. దానితో ఇద్దరు గొడవ పడడం ఆపేస్తారు. తర్వాత ముగ్గురికి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి ముగ్గురు ఒక పాడుబడిన ట్రైన్లో పడుకుంటారు. నెక్స్ట్ రోజు జువాన్ ఒక షాపులో బూట్లను దొంగతనం చేస్తాడు. దారి మధ్యలో వెళ్తూ ఉండగా ఒక కోడిని కూడా దొంగిలిస్తాడు. తర్వాత పట్టుకున్న ఆ కోడిని ఒక రహస్యమైన ప్లేస్కి తీసుకుని వెళ్ళి కాల్చుకొని తినేస్తారు. అప్పుడు సారా చౌకుతో తాను ఒక అమ్మాయిని అన్న విషయం చెప్పేస్తుంది. వాళ్ళ ఇద్దరూ అలా క్లోజ్గా మాట్లాడుకోవడం చూసి జువాన్ గాడికి కడుపు మండిపోతుంది. తర్వాత ముగ్గురు ఉత్తర మెక్సికోకు వెళ్లే రైలులో వెళ్తూ ఉంటారు. అక్కడ చాలా మంది విదేశాలకు వెళ్లి డబ్బులు సంపాదించాలని వలస వెళ్లిపోతూ ఉంటారు. అయితే ఈ వలసలను ఆపాలని మెక్సికో ఆర్మీ సైన్యం ఆ ట్రైన్ని ఆపుతుంది. అప్పుడు అందరూ భయంతో అక్కడ నుండి పారిపోతారు. కానీ వీళ్ళ ముగ్గురిని ఒక చెరుకు రైతు రక్షించి ఆశ్రయం కల్పిస్తాడు. నెక్స్ట్ రోజు ముగ్గురికి చెరుకు ఎలా నరకాలో చూపించి వాళ్లకు పని చూపిస్తాడు. ఒకరోజు రాత్రి పార్టీ జరుగుతుంది. ఆ పార్టీలో జేవన్ సారా ఇద్దరు చౌకుని ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోతారు. అందుకని నెక్స్ట్ రోజు చౌకు అలిగి ఒక చెట్టు మీద కూర్చొని ఉంటాడు. తర్వాత ముగ్గురు ఉత్తర అమెరికాకు ప్రయాణం మొదలు పెడతారు. దారి మధ్యలో దోపిడి దొంగలు ఆ రైల్ని ఆపి వలస వెళుతున్న వాళ్ళను పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులను లాక్కుంటారు. తర్వాత ఆడవాళ్లను కిడ్నాప్ చేస్తారు. అయితే ఒకడు సారా ఒక అమ్మాయిని గుర్తిస్తాడు. అప్పుడు జువాన్ చౌక్ ఇద్దరు వాళ్లపై తిరగబడతారు. దానితో వాళ్ళు జువాన్ని తీవ్రంగా గాయపరిచి చౌక్ని స్పృహ కోల్పోయేలా కొడతారు. తర్వాత సారాని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. కొద్దిసేపటి తర్వాత చౌకు మేలుకొని జువాన్ని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. ఒక చోట చౌకు జువాన్కి తగిలిన గాయాలకు వైద్యం చేసి రక్షిస్తాడు. తర్వాత జువాన్ మేల్కొంటాడు. కానీ ఇద్దరు సారా కోసం ఏమీ చేయలేమని తెలుసుకొని మళ్ళీ అమెరికాకు ప్రయాణం మొదలు పెడతారు. సారా లేనందుకు జువాన్ చాలా ఫీల్ అవుతాడు. తర్వాత దారి మధ్యలో ఒక చర్చి ఫాదర్ వలస వెళ్తున్న వాళ్లకు ఆహారం ఇచ్చి సహాయం చేస్తాడు. నెక్స్ట్ రోజు జువాన్ చౌక్ ఇద్దరు మరొక రైలులో వెళ్తూ ఉండగా గ్వాటెమాలకు చెందిన ఒక అబ్బాయి పరిచయం అవుతాడు. వాడు జువాన్తో ఇక్కడ దగ్గరలో నాకు తెలిసిన ఒక బంధువు ఉన్నాడు, మీరు నాతో పాటు వస్తే అమెరికాలో ఇచ్చే జీతం కంటే ఇంకా ఎక్కువ జీతం మీకు ఇప్పిస్తాను అని చెప్పి కొంతమందిని తన వెంట తీసుకుని వెళ్తాడు. అయితే వాడు డబ్బు కోసం ఆశపడి అందరినీ తీసుకుని ఒక రౌడీ గ్యాంగ్కి అప్పగిస్తాడు. తర్వాత ఆ గ్యాంగ్ లీడర్ గ్వాటెమాలకు చెందిన వాడని తెలుస్తుంది. అందుకని జువాన్ తన సొంత ఊరివాడు అయినందుకు వాడిని వదిలిపెడతాడు. కానీ జువాన్ చౌక్ని కూడా వదిలిపెట్టమని అడుగుతాడు. అప్పుడు ఆ గ్యాంగ్ లీడర్ వాడు రాడు, నువ్వొక్కడివే వెళ్ళు అని అంటాడు. దానితో జువాన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటి తర్వాత జువాన్ తాను ఒక్కడే అమెరికాకు వెళ్లడం ఇష్టం లేక మళ్ళీ చౌకు కోసం అక్కడికి వస్తాడు. అప్పుడు జువాన్ తన దగ్గర ఉన్న అమెరికన్ డాలర్లు బయటకు తీసి ఆ గ్యాంగ్ లీడర్కి ఇస్తాడు. దానితో ఆ గ్యాంగ్ లీడర్ నీకు ఈ డబ్బు ఎక్కడి నుండి వచ్చిందని అడుగుతాడు. అప్పుడు జువాన్ నేను కష్టపడి సంపాదించాను అని చెప్తాడు. అయినా వాడు నమ్మడు. తర్వాత ఆ గ్యాంగ్ లీడర్ అయితే మీ ఇద్దరిలో ఒకడిని కాల్చి పడేస్తాను, మీలో ఎవరు మిగిలితే వాడు బయటకు వెళ్ళిపోవచ్చని బెదిరిస్తాడు. తర్వాత వాడు మనసు మార్చుకొని ఇద్దరిని వదిలిపెడతాడు. దానితో జువాన్ చౌక్ ఇద్దరు ఒక ట్రైన్లో ఎడారి దాటి మెక్సికోకి చేరుకుంటారు. అక్కడ వాళ్ళు వలసదారుల నుండి సహాయం పొందుతారు. మెక్సికో మరియు యునైటెడ్ స్టేట్ మధ్య సరిహద్దు దాటడానికి అక్రమ రవాణాదారులు కొంతమంది అబ్బాయిలను సరిహద్దును దాటించి తీసుకెళ్తారు. కానీ అక్కడ పోలీసులు ఉండడంతో రాత్రి వరకు సొరంగంలోనే ఉంటారు. తర్వాత అర్ధరాత్రి సమయంలో అందరూ బయలుదేరుతారు. నెక్స్ట్ రోజు ఉదయం ఎవరు లేని ప్రదేశానికి చేరుకుంటారు. కానీ వాళ్ళు జువాన్ చౌక్ ఇద్దరిని ఒంటరిగా ఎడారిలో వదిలిపెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. దానితో ఇద్దరికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. తర్వాత ఇద్దరు చాలా దూరం నడుచుకుంటూ వెళ్తారు. అలా వెళ్తూ ఉండగా ఒక వ్యక్తి చౌకుని కాల్చి చంపేస్తాడు. దానితో జువాన్ వెంటనే ప్రాణభయంతో అక్కడి నుండి పారిపోతాడు. తర్వాత జువాన్ ఫీనిక్స్ కు చేరుకుంటాడు. అక్కడ అతనికి మాంసం కటింగ్ ఫ్యాక్టరీలో ఉద్యోగం లభిస్తుంది. మాంసం కటింగ్ చేయడం పూర్తయిపోయిన తర్వాత మిగిలిన చెత్త మొత్తం జువాన్ ఎత్తేస్తూ ఉంటాడు. ఇక్కడ కూడా మళ్ళీ చెత్త ఎత్తేయడమే తన పని. ఆ రోజు రాత్రి జువాన్ ఆకాశంలో కురుస్తున్న మంచు వైపు చూస్తూ ఉంటాడు. ఇక్కడితో మూవీ ఎండ్ అయిపోతుంది. చివరగా ఈ మూవీ అర్థం ఏమిటంటే, గోల్డెన్ డ్రీమ్ అంటే సంపద కాదు, స్వేచ్ఛ, గౌరవం. సంపద కంటే స్వేచ్ఛ విలువైనది. అసలైన గోల్డెన్ డ్రీమ్ అంటే గౌరవంతో బ్రతకడం.